యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దినము మన వాక్య నిమిత్తము అపోస్తలుల కార్యములు 22వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాము. సహోదరులారా, తండ్రులారా, మేమిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము ఆలకించుడి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఆయన హెచ్చవలసి ఉన్నది. He must increase అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, అనుదిన వీక్షకులు కావచ్చు, అప్పుడప్పుడు వీక్షించే వారైనా కావచ్చు, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో పనులు, వేరువేరు పనులు, బిజీ బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో కొద్దిసేపు ఉండడానికి, ఉదయకాలం మీ వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనా సమయం, మీ పర్సనల్ డివోషన్ టైం ముగించుకొని కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, 15 నిమిషాలు కావచ్చు, ఇలా ప్రార్థించిన వాళ్ళు ప్రార్థించి మరి కొద్దిసేపు దేవుని వాక్యాన్ని విందాం, దేవుని వాక్యాన్ని ఆలోచిద్దామని ఆలోచిస్తున్న వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. దేవుని వాక్యము ప్రార్థనలో మనం ముందుకు సాగాలి, ఎదగాలి. మనం వాక్యము ప్రార్థన మనల్ని పరిశుద్ధపరుస్తుంది. మనం అపవిత్రమైన లోకంలో ఉన్నాం. ఈ లోకపు మాలిన్యం మనకు తెలియకుండా అంటుకుంటుంది. ఈ అంటుకుంటున్నటువంటి ఈ లోక మాలిన్యాన్ని కడిగి వేసుకోవాలంటే ఏ నదిలోనో, గంగా నదిలోనో, గోదావరి నదిలోనో, కృష్ణా నదిలోనో మునిగితే పోనే పోదు. కానీ ఈ అపవిత్రత ఆత్మకు అంటినటువంటి ఈ లోక మాలిన్యం పోవాలి అంటే, కడగబడాలి అంటే వాక్య జలముల దగ్గరికి, వాక్యము చేత ఉదక స్నానము, వాక్యము చేత, దేవుని వాక్యము చేత, దేవుని వాక్యము వినడం చేత. నేను మీతో ఈ మాటలు చెప్పినాను కనుక మీరు పవిత్రులై ఉన్నారని యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అన్నాడు. పేతురు గారు అన్నారు, మీరు సత్యమునకు విధేయులు అవటం వలన, అనగా సత్యానికి లోబడి ఉండడం వలన, సత్యానికి ఒబీడియన్స్ చూపించడం వలన మీ మనసులను మీరు పవిత్రపరుచుకున్నారు.
సత్యం వినడం ద్వారా కాదు, కానీ గుర్తుపెట్టుకోండి, సత్యమునకు విధేయులు అవడం ద్వారా, by obeying to the word of truth, then we would be cleansed. సత్యానికి ఉన్నటువంటి శక్తి, సత్యవాక్యానికి, సువార్తకు, ఉపదేశానికి, మర్మానికి ఉన్నటువంటి శక్తి, it cleanses us. మనం ఎంత ఘోర పాపినైనా కావచ్చు, దేవుని వాక్యం మనల్ని శుద్ధీకరిస్తుంది. ఒక్క మాట చాలు, నా కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. That's all. ఎన్ని పాపాలు అన్నా కొన్నా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. లేకపోతే ఎటువంటి పాపాలు, పలానా రకం పాపాలైనా, లేకపోతే ఆంతర్య పాపాలా, లేకపోతే రహస్య పాపాలా, బహిరంగ పాపాలని అడగాల్సిన అవసరం లేదు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఏమి నేను క్షమాపణ అడగలేదే, నేను పశ్చాత్తాపడలేదే, నేను అన్ని పాపాల గురించి, ఇన్ని సంవత్సరాల పాపాల గురించి, ఇన్ని నెలల పాపాల గురించి పశ్చాత్తాపడకపోయినా పరలోక రాజ్య ప్రవేశం, పరదేశ ప్రవేశం అన్నాడేంటి, ఏంటి కొత్త బోధ అని అక్కడున్న వాళ్ళు ఎవరు ఆశ్చర్యపోలేదు. గమనించాలి, దేవుడు మనల్ని క్షమించగలడు. క్షమించగలడు కనుక క్షమిస్తున్నాడు, సహిస్తున్నాడు, క్షమిస్తున్నాడు, భరిస్తున్నాడు, క్షమిస్తున్నాడు. He gives and forgives. ఇస్తున్నాడు, క్షమిస్తున్నాడు. He gives and forgets and forgives. ఆయన ఇస్తున్నాడు, మర్చిపోతున్నాడు. మనం ఏం చేశాము అనే దాని గురించినటువంటి జ్ఞాపకాలు ఆయన ఉంచుకోవడం లేదు. మనమైతే కొన్ని జ్ఞాపకాలు పెట్టుకుంటాం. ఆ రోజు పలానా వ్యక్తి పలానా టైంలో సాయంత్రం 6 గంటల టైంలో బాగా గుర్తుందండి నాకు, ఆ రోజు బుధవారం అండి, సాయంత్రం సమయంలో ప్రార్థనకి వెళ్ళడానికి ముందు, లేదా ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి ముందు, స్ట్రీట్ లైట్లు వేయడానికి ముందు ఆ మాట అన్నాడండి. ఇది మాకు నచ్చలేదండి. ఎప్పుడో ఎవరో ఒకరు ఏదో చెప్పిన మాటను గుర్తుపెట్టుకుంటామే. 137వ కీర్తనలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఎదోమీయులు పలికినటువంటి, తమ మీద దాడి చేసినటువంటి బబులోను వారితో కలుసుకున్న ఎదోమీయులు కావచ్చు, లేకపోతే ఎదోమీయులు బబులోనులో ఉన్నటువంటి ఎదోమీయులు కావచ్చు, లేకపోతే బబులోనీయులుగా మారిన ఎదోమీయులు కావచ్చు. ఎవరైనా కానీ వాళ్ళు చెప్పిన మాటలు, రండి దీన్ని సంపూర్ణంగా నాశనం చేసేద్దాం, పడగొట్టేద్దాం, ఏమాత్రం నిలబడడానికి వీల్లేదు అని ప్రకటిస్తున్నారు. ఆ మాటలు ఇప్పటికీ మా హృదయాల్లో, చెవులతో విన్నవి మా హృదయాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. శత్రువు యొక్క నినాదాలు, శత్రువు యొక్క మాటలు ప్రతిధ్వనించకూడదు. దేవుని మాటలు దేవుని బిడ్డల జీవితాల్లో ఎప్పుడు ప్రతిధ్వనిస్తూ ఉండాలి. నీ మాటను నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను, దానివల్ల ఏదో నా యొక్క నిగ్రహాన్ని బట్టి, నా యొక్క ప్రార్థనను బట్టి, నా పరిశుద్ధతను బట్టి నేను పాపం చేయకుండా ఉండలేదని కాదు. దేవుని వాక్యం నాలో ఉంది కనుక, దేవుడు తన వాక్యాన్ని నాకు వినిపించాడు కనుక, చెవుల ద్వారా వచ్చిన వాక్యం నా హృదయంలో ఉంది కనుక, నాకు సందర్భాన్ని బట్టి గుర్తు చేయబడింది కనుక I'm clean, నేను ప్యూర్ అయిపోయాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి రండి, ఈ సమయంలో దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినేటువంటి సమయం, మనకు సమయం కొద్దిగా ఉంది. టీవీ దగ్గరకు వచ్చి ఒకవేళ మీకు వినేటువంటి మీకు ఇది చాలా 26, 27 నిమిషాల సమయం మీకు ఒక 2 గంటల సమయంలాగా అనిపించవచ్చు. కానీ బోధించేటువంటి మాకు 26 నిమిషాలు కాదు, ఇది త్వరగా అరే 10 నిమిషాలు అయిపోయిందే, టైం త్వరగా అయిపోయిందే. క్లాస్ టీచర్సు, క్లాసులో బోధించే టీచర్సు పీరియడ్ అయింది అన్నానికి గుర్తుగా బెల్ కొడతారు, దాంతో ముగించాలి. ఇక్కడ బెల్ కొట్టేటువంటి ఆప్షన్ లేకపోయినప్పటికీ నేను ఏదంటే అది చెప్పి ఎంతసేపు చెప్పినా కానీ దాన్ని కంటిన్యూగా చెప్పలేరు కనుక దాన్ని ఎడిటింగ్ చేస్తారు. ఒక టైం సమయ పరిమితి ఉంది కనుక ఆ సమయంలోపు చెప్పి ముగించాలి కనుక వీళ్ళు కొన్నిసార్లు ఫాస్ట్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయం సమాధానం. సమాధానము అంటే సమస్త జ్ఞానమునకు మించినటువంటి అపోస్తలుల పౌలు చెప్పినటువంటి ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో సమాధానం గురించి కాదు. The answer, the ప్రత్యుత్తరం, అతని యొక్క రెస్పాన్స్. సార్ మీరు ఇన్ని నిందలు వేశారు, కొట్టారు, మీరు కొట్టిన దానికి నాకు క్షమాపణ చెప్పాల్సిందే. నో, మీరు మీ ఇష్టం, కొట్టారు, that's okay. God, దేవుడు అనుమతించాడు, మీరు కొట్టారు. దేవుడు అనుమతించకపోతే కొట్టే అవకాశం లేదుగా. దేవుడు అనుమతించందే మన జీవితంలో ఏది జరగదు. ఎవరైనా కొట్టారన్నా, తిట్టారన్నా, అవమానానికి గురి చేశారన్నా, ఇంకేదైనా చేశారన్నా దేవుడు అనుమతిస్తేనే. యోబుకు శ్రమ కలిగింది. యోబు యొక్క 10 మంది బిడ్డలు చనిపోయారు. కారణం ఏంటి? వాళ్ళేదో పాపం చేశారని కాదు, వాళ్ళ పాపాలకు ప్రతి దినము క్షమాపణ జరుగుతుంది. ఎలాగా? తండ్రి అర్పించేటువంటి బలి వలన తనయుల యొక్క, కుమార్తెల యొక్క, కుమారుల యొక్క పాప పరిహారం జరుగుతుంది. కానీ చనిపోవడానికి కారణం ఏంటి? దేవుడు అనుమతించాడు ఆ మరణాన్ని. ఆ ఇంట్లో ఒక్కరోజే 10 మరణాల్ని అనుమతించాడు. మన జీవితంలో ఒక్క మరణం అనుమతిస్తేనే మనం రకరకాలుగా దేవుని మాట్లాడే అవకాశం ఉంది. ఏకంగా 10 మరణాలంటే ఆలోచించండి. ఒక పండగ వాతావరణం ఉన్నటువంటి ఇల్లు అకస్మాత్తుగా ఒక శ్మశాన నిశ్శబ్దం కలిగినటువంటి ఇల్లుగా మారిపోయింది. ఆ సదనం అలాగా శ్మశాన వాతావరణం అలుముకొని ఉంటుండగా నిశ్శబ్దం అక్కడ రాజ్యం ఏలుతున్న పరిస్థితి. ఓదార్చడానికి వచ్చినటువంటి వాళ్ళు ముగ్గురు స్నేహితులు కూడా వాళ్ళకు మాటలు కరువై 7 రోజులు మౌనంగా ఉండేటువంటి పరిస్థితి. 8వ రోజు నుంచి వాళ్ళు మాట్లాడడం ఆరంభించారు. అనగా వాళ్ళకు కూడా ఇది అర్థం కానిది, ఒక మిస్టరీగా ఉంది. సడన్గా ఏంటి యోబు గారికి, స్నేహితుడంటే యోబుకి ఏంటిది? ఎలీఫజ్కి అర్థం కాలేదు, బిల్దద్దుకు అర్థం కాలేదు, జోఫర్కి అర్థం కాలేదు. Why this happen, ఎందుకు ఇలా జరిగింది? కొన్నిసార్లు మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు, ఇతరులకు అర్థం కాదు. ఇతరులకు అర్థం కానప్పుడు అది ఓహో అతను మంచోడు కాదండి, అతను పైకి భక్తిగా నటిస్తున్నాడు, లేకపోతే అలా ఉన్నాడు కాబట్టి ఇలా వచ్చిందేమో అని మనం ఏదో వ్యాఖ్యానాలు చేస్తాం. యోబుకు కష్టాలు వచ్చినాయి, 7 రోజులు దాన్ని అర్థం 7 రోజులు ఆలోచించి దాన్ని అర్థం చేసుకోక దేవుడు వాళ్ళతో మాట్లాడలేదు, మాట్లాడాడు అనేది కూడా ఆధారం లేవు. ఫైనల్గా నోరు తెరిచినప్పుడు యోబు మీద దాడి ఆరంభించారు.
నీలో పరిశుద్ధత లేదేమో, నీకు ప్రార్థన లేదేమో. జనరల్గా కూడా ఇలా చెప్పినట్లుగా బైబిల్ చదవాలండి, అది చేయాలండి, ఇది చేయాలండి, పరిశుద్ధంగా జీవించడం లేదు కాబట్టి ఆయా ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఈ మధ్య కాలంలో కూడా వేరే వాళ్ళు కంప్లైంట్ చేశారు. వాళ్ళ పాస్టర్ గారు వాళ్ళ గురించి పేర్లు చెప్పను కానీ కంప్లైంట్ అట్ట, అమ్మ మీ బిడ్డకు బాగాలేకుండా వచ్చిందంటే పోయిన వారం చర్చికి రాలేదు కాబట్టి మీ బిడ్డకు బాగాలేకుండా వచ్చింది, మీరు ఇవ్వాల్సినట్టు కానుక ఇవ్వడం లేదు కాబట్టి మీకు చిన్న ప్రమాదం జరిగింది అని ఇలాగా ఏదో శాపనార్థాలు. అదే పాస్టర్ గారి ఇంట్లో జరిగినప్పుడు విశ్వాసి దాని గురించి మాట్లాడడానికి వీల్లేదు. పాస్టర్ గారికి జరిగితే దేవుని చిత్తం అనడం, విశ్వాసికి జరిగితే దేవుని శాపం అనడం, అది ఎంతవరకు కరెక్ట్ కదా? ఏదో స్వామి చెప్పినట్టుగా మనం చేస్తే సంసారం, అవతల వ్యక్తి చేస్తే వ్యభిచారం అన్నట్టుగా అంటే చాలామంది మనం చేసింది కరెక్ట్ అనుకుంటాం, అవతల చేసింది తప్పు అనుకుంటాం. మనం తప్పు అనేది ఎప్పుడూ తప్పే. అది అవతల వ్యక్తి చేసినా, నేను చేసినా, ఇంకెవరు చేసినా, పెద్ద పాస్టర్ చేసినా, చిన్న పాస్టర్ చేసినా, టీవీ ప్రసంగికుడు చేసినా, టీవీ ప్రసంగికుడు కాని వాడు చేసినా పాపం పాపమే. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సి, ఎవరికైనా క్షమాపణ అవసరం. దేవుడు క్షమించగలడు, ఎవరినైనా దేవుడు క్షమించగలడు. ఘోర పాపిని క్షమించగలిగిన దేవుడు పొరపాటున పాపం చేసేవాళ్ళు కూడా క్షమించగలడు. భక్తిహీనులు అనేకులు పాపం చేస్తున్నారు, వాళ్ళ పాపాలను క్షమించాడు. అదే సమయంలో ఒకరోజు పొరపాటున పాపం చేసినటువంటి దావీదు పశ్చాత్తాపడినప్పుడు అతని పాపాన్ని దేవుడు క్షమించాడు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు మన దేవుడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం పౌలు తన 4 విధాలైనటువంటి వాదనలు వినిపించేటువంటి అవకాశం తనకు దొరికింది. He got a great chance to give four-fold defence. తన మీద వేసిన నిందలు, ఆ నిందలకి ఎటువంటి ఆధారాలు లేవు. అలాగని తాను ఇప్పుడు ఆధారాలతో ఏదో తీసుకొచ్చి దానికి ప్రూఫ్ ఇది, దీనికి ప్రూఫ్ ఇది, ఆ ఫోటో ఇది, ఈ వీడియో ఇది అని కాదు, తాను మాట్లాడుతున్నాడు. ఆధారాలు ఈ రోజుల్లో లాగా చూపించలేని రోజుల్లో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో మనకు చూపించడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇదిగోండి వాట్సాప్ మీరు పెట్టిన మెసేజ్ ఇదిగోండి, ఇదిగోండి మీరు పంపించిన వీడియో ఇదండి, ఇదిగోండి ఫలాంది ఫలాంది, మీ రికార్డ్ ఇది, ఇదిగోండి మీ ఆడియో రికార్డింగ్ ఇదండి. కానీ ఆ రోజుల్లో ఇటువంటి లేని రోజుల్లో వాళ్ళు చెప్పింది అలా కాదు ఇలాగని వాళ్ళు చెప్పిన దాన్ని వక్రీకరించి వ్యాఖ్యానించడం లేదు పౌలు. తన మాటలని తన భావజాలాన్ని అర్థం చేసుకోలేని ప్రజలను ఉద్దేశించి అది అలా కాదు ఇలాగని దైవికంగా దేవుడు తనకు ఇచ్చినటువంటి ఆన్సర్ను బట్టి భక్తులు మాట్లాడడం ఆరంభించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ధర్మశాస్త్రానికి వ్యతిరేకిని కాదు, నెంబర్ 1. రెండోది, నేను దేశానికి, నేను అలాగని దేశభక్తులని చెప్పుకోలేదు. నేను దేవభక్తులని చెప్పుకుంటచ్చు ఏమో, దేశభక్తులని చెప్పుకోలేదు. ప్యాట్రియాటిజమా లేకపోతే గాడ్లీనెస్సా, దేశభక్త దైవభక్త అని ఆలోచిస్తే దైవభక్తి ప్రాముఖ్యం. దేశభక్తి విభజనలకు గురి చేస్తుంది, కానీ దైవభక్తి ఐక్యతకు గురి చేస్తుంది. మూడోది, దేవాలయానికి, ఏమండి, దేవాలయానికి వ్యతిరేక కాకపోతే స్తోత్రం. ఈ అన్యజనుడైన వాడిని, ఆసియా ఖండానికి సంబంధించినటువంటి ఆసియా ప్రాంతపు వాడైనటువంటి ఎపేసి పట్టణపు వాడైనటువంటి అన్యజనుడైనటువంటి ఈ త్రోఫీమును తీసుకొని రావడం ఏంటి? 29వ వచనం, ఏలైనగా ఎపేసీయుడైన త్రోఫీమును అతనితో కూడా పట్టణంలో అంతకుముందు వారు చూచి ఉన్నందున పౌలు దేవాలయంలోకి అతన్ని తీసుకుని వచ్చెనని ఊహించిరి. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట. నాలుగో విషయం, దేవాలయాన్ని అపవిత్రం చేస్తే నాకేమొస్తుంది? నేను అపవిత్రమైన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ బలర్పించలేదు. మీరు అనుకుంటున్నారు అతడు అన్యజనుడని, అతడు యేసు రక్తం చేత కడగబడినవాడు. బలుల చేత మీరు ఏ విధంగా శుద్ధీకరించబడుతున్నారో యేసు రక్తము చేత శుద్ధీకరించబడిన వాడిని అపవిత్రుడని ఎవరు అనగలరు? అతన్ని అపవిత్రుడని ఎవరు నిషేధించగలరు? అన్యజనుడనే పేరుతో, ఆ ముద్రతో అతని పాపాలు క్షమించబడిన సంగతిని మరిచిపోయి అతన్ని నిషేధించాలి అనుకోవడం ఎంతవరకు న్యాయం అనేది పౌలు యొక్క వాదన. దేవాలయాన్ని నేను అపవిత్రపరచలేదు, అపవిత్రపరచను. దేవాలయం అపవిత్రంగా ఉండడం నాకు ఇష్టం లేదు, దేవాలయం పరిశుద్ధంగానే ఉండాలి అన్నట్టుగా పౌలు గారి యొక్క మాటలు మనం చూస్తున్నాం. రండి, ఈ సమయంలో మనకు సమయం కొద్దిగానే ఉంది, ఇంకొక 13 నిమిషాల సమయం ఉంది కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. నిన్న మనం ధ్యానించుకున్నట్లుగానే ఈరోజు కూడా అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. Book of Acts 22nd chapter verse 1.
సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానం ఆలకించుడి.
Ladies and gentlemen, fellow believers, అంటే ఒకప్పుడు యూదా మతంలో ఉండి యెహోవా దేవుణ్ణి విశ్వసించినటువంటి విశ్వాసులారా, నా జత విశ్వాసులారా, నా తోటి విశ్వాసులారా, and elders, physical elders, church elders అని కాదు, physical elders, please listen to me as I offer my defence. Please listen to me, please spare few minutes for me. నా కోసం కొన్ని నిమిషాలు కేటాయించండి. Listen, I'm delivering my defence.
నేను ఎందుకు అలా ప్రవర్తించానో, లేకపోతే నా మీద మీరు అనుమానించదగిన వ్యక్తిగా మీకు కనిపించడానికి ఉన్న కారణాల గురించి మనం మాట్లాడుకుందాం. దేవుని స్తోత్రం. ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్ వచ్చి కూడా నేను చదువుతాను లేఖన భాగాన్ని, మనం మూల వాక్యాన్ని. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 1వ వచనంలో రాయబడిన మాట. స్తోత్రం. Thank you Lord. Men, brethren and fathers, hear the defense which I now make to you. అయ్యగారు, సారు గారు పర్మిషన్ ఇచ్చారు కనుక పర్మిషన్ ఇచ్చిన దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. నా మాటల్లోని సత్యాన్ని గ్రహించండి. నేను ఇప్పుడు యేసు ప్రభువుని గురించి చెప్పబోతున్నానని కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి యేసు అసలు మీరు ఏమన్నారో దానికి నేను కౌంటర్గా, మాటకు మాట ఉండాలిగా. మీరు మాట్లాడితేనే సరిపోదుగా, నేను మౌనంగా ఉంటే సరిపోదుగా. I need to give some explanation. కొద్దిగా ముందుకు వెళ్ళి మనం చదివితే అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో 33వ వచనం చదువుతున్నాను. అప్పుడు యూదులు అలెక్సంద్రును ముందుకు తోయగా కొందరు సమూహంలో నుండి అతన్ని ఎదుటకి తెచ్చిరి. అలెక్సంద్రు సైగ చేసి జనులతో సమాధానము చెప్పుకొనవలనని ఉండెను. స్తోత్రం. రాయబడిన మాట చూడండి. అలెక్సందరు సైగ చేసి, hello hello please please silence please, సైగ చేసి జనులతో సమాధానం చెప్పుకొనవల్ల, ఈ అరుపులు ఈ గందరగోళాలు ఇవి లేకుండా వాళ్ళందరినీ ప్రశాంతంగా కూర్చోబెడదామనే ఉద్దేశంతో అలెక్సందరు సైగ చేసి జనులతో సమాధానం చెప్పుకొనవలనని ఉండెను. సమాధానం చెప్పుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమాధానం చెప్పుకోవాలా వద్దా? ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే 34వ వచనం, అతడు యూదుడని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దంతో 2 గంటల సేపు ఏవో కేకలేశారు. అట్లోకి మనం వెళ్ళలేదు. అతనికి సందేశానికి, అతనికి షేర్ చేసుకోవడానికి, అతనికి కమ్యూనికేషన్కి అవకాశమే లేదు. సారీ బ్రదర్ అని 2 గంటల సేపు, 2 గంటల తర్వాత అతనికి ఏదైనా అవకాశం దొరికిందంటే అలెక్సందర్కి అది అవకాశం దొరికినట్టుగా లేదు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. చెప్పుకున్న సమాధానం చెప్పుకోవాలి. సమాధానం నేను ప్రశ్నించినప్పుడు నో కామెంట్ అని చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడైనా చెప్పొచ్చు, కానీ అదే పని ప్రతిదానికి no comment, no comment, no comment అంటే ఎలాగా? సమాధానం నువ్వు చెప్పుకోవాలి. ఒకరోజు సమాధానం చెప్పుకోవాలి. ఒకరోజు దేవుడిని లెక్క అడుగుతాడు, పలాందేంటి పలాందేంటి అని అడుగుతాడు. ఆయనకి తెలియకుండా అడగడం కాదు, ఆయన సమస్తమే ఎరిగినవాడు. నువ్వు ఏం సమాధానం చెప్పుకుంటావా అని.
నీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు. తెలియక అడిగింది కాదు, తమ్ముడికి ఏం జరిగింది, తమ్ముడిని ఏం చేశావు, ఏం చేశాడో తను చెప్పుకుంటాడే అనే ఉద్దేశంతో అడిగాడు. Where is your brother? కానీ కయీను గారి యొక్క తిరుగుబాటుతో కూడుకున్నటువంటి, పశ్చాత్తాపంతో కూడుకున్న కాదు, తిరుగుబాటుతో కూడుకున్న జవాబు చూసాం. నేను కావలివాడినా ఏంటి, నన్ను ఏమైనా పెట్టావు నువ్వు కావలివాడిగా? కావలివాడిగా అయితే నాకు ఎంత జీతం, ఎంత జీతం ఇవ్వచ్చు, ఏదేదో మాట్లాడాడు. స్తోత్రం. నీ తమ్ముడికి నువ్వు కావలివాడు కనుక మీ తమ్ముడు ఎక్కడో చెప్పమని దేవుడు అనలేదు. దేవుడు అన్నాడు, ఎక్కడ? Where is your brother? I want to see your brother. మీరిద్దరు కలిసి ఉండేవాళ్ళు కదా, ఏమైంది? కలిసి బలు అర్పించారు కదా, ఏమైంది? అంతవరకు నేను అడిగింది. బలి తరువాత ఎవరు అర్పించకుండానే బలైపోయాడు ఒక వ్యక్తి అనుకోవచ్చు. హేబేలు బలైపోయాడు, కానీ కయీను కూడా బలైపోయాడు. కయీను తన ఆవేశానికి బలైపోయాడు. దేవుని మీద తిరుగుబాటులో తను బలైపోయాడు. సరే, మనం దేంట్లోకి వెళ్ళడం లేదు. చెప్పుకున్న సమాధానం 23వ అధ్యాయము 3వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం గమనిస్తే 18 వచనాల్లో తాను చెప్పుకున్నటువంటి
నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను.
ఒకటి 3వ వచనం మనం గమనించినట్లయితే ఆయన చెప్తున్నట్టు మాట, నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదును, అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి, అనగా తార్సు పట్టణములో, తార్సులో మా నేటివ్ ప్లేస్లో గమలీయేలు అనేటువంటి గురువు గారి దగ్గర పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధముకు నిష్ఠయందు శిక్షితులనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తులనై ఉండి. స్తోత్రం, హల్లెలూయా. ఇక రాయబడిన మాటలు ఒకటి, తన యొక్క నేపథ్యం గురించి, తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాడు. మన బ్యాక్గ్రౌండ్ ప్రతిసారి నేను ఎవరినో తెలుసా మీకు, మా తల్లిదండ్రులు ఎవరో తెలుసా, మా తాత ఎవరో తెలుసా, మా నాన్న ఏ ఊర్లో ఉన్నాడో తెలుసా, మా తాత ఏ ఊర్లో ఉన్నాడో తెలుసా అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ సందర్భం వచ్చింది కాబట్టి అధికారులు చూస్తే, హలో మీరు రాజద్రోహం చేసినటువంటి, తిరుగుబాటు చేసినటువంటి ఐగుప్తుడు కాదా అని అడిగారు. తన నేషనాలిటీని, తన యొక్క ఐడెంటిటీని క్వశ్చన్ చేస్తున్నప్పుడు తను సమాధానం చెప్పాల్సి వచ్చింది, బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాల్సి వచ్చింది. మీకు అందరికీ తెలిసి ఉంటుంది, గమలీయేలు గారి పాదాల దగ్గర నేర్చుకున్నానండి. దేవుని స్తోత్రం. తను చెప్పుకున్న సమాధానం తన నేపథ్యం గురించి, తన యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి, తను గతంలో ఏమై ఉన్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, తన యొక్క బిగినింగ్ గురించి తను చెప్పుకున్నాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 4, 5 వచనాలు మనం గమనిస్తే,
ఈ మార్గంలో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో మరణం వరకు హింసించితిని. ఇందును గురించి ప్రధాన యాజకులను పెద్దలను నాకు సాక్షులై ఉన్నారు. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకొని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేముకు తేవాలని అక్కడికి వెళితిని.
చాలండి. రెండోది తన యొక్క క్రూరత్వం గురించి, తన యొక్క దుష్టత్వం గురించి. ఒకటి తన యొక్క చేదైనటువంటి నేపథ్యం గురించి, లేదా మంచి నేపథ్యం కావచ్చు, మతపరమైన నేపథ్యం గురించి, రిలీజియస్ బ్యాక్గ్రౌండ్ గురించి, డినామినేషనల్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాడు. రెండోది తన యొక్క క్రూరత్వం గురించి. నేనేం చేశానో తెలుసా? ఈ మార్గమందున్నటువంటి స్త్రీలను, ఈ మార్గమందున్న పురుషుల్ని, సరే పురుషుల్ని, నేను పురుషుణ్ణి, ఈ మార్గంలో ఉన్న పురుషులతోనే నేను డీల్ చేస్తాను, వాళ్ళ సంగతి ఏందో చెప్తాను. ఏకంగా స్త్రీలతో కూడా కఠినంగా వ్యవహరించిన వ్యక్తిగా కనిపించాడు. మీరు యూదా మతాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు, యూదా మతంలోనే ఉండాలి. కొత్త మతాన్ని అంగీకరించడం ఏంటి? కొత్త మతాన్ని స్వీకరించడం ఏంటి? That's wrong, మేము ఒప్పుకోం. యూదా మతమే, that's final. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి తన నేపథ్యం గురించే కాదు, తన క్రూరత్వం గురించి చెప్పాడు. ప్రతి మనిషి ఒక క్రూరుడే. ప్రతి మనిషిలో క్రూరత్వం ఉంటుంది, లేదా లేకుండా ఎలా ఉంటుంది? ప్రతి మనిషిలో ఒక మృగ స్వభావం లేకుండా ఎలా ఉంటుంది? పాపిగా ఉన్నప్పుడు పాపిలో ఉండేది మృగ స్వభావమే. పాపిగా ఉన్నప్పుడు అతడు పాము లాంటి స్వభావం కలిగినోడు కావచ్చు, పగబట్టే స్వభావం కలిగినోడు కావచ్చు. కానీ పరిశుద్ధుడిగా మారినప్పుడు, ప్రభువు చేత మార్చబడినప్పుడు వాడు పులిలాగా ఉన్నోడు పిల్లి కావచ్చు, పాములాగా ఉన్నోడు పావురంలాగా మారిపోవచ్చు, తోడేలాగా ఉన్నాడు గొర్రెపిల్లలాగా మారిపోవచ్చు. దేవుడు కార్యం జరిగిస్తాడు, మనల్ని మారుస్తాడు, మన యొక్క ఆంతర్యములో మార్పును కలుగు చేస్తాడు. మన లోపల మన జీవితంలో ఆయన మార్పును కలుగు చేస్తాడు. రెండోది తన క్రూరత్వం గురించి చెప్పాడు. మూడోది మనకు చదవాల్సిన అవసరం లేదు, కానీ అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 6 నుంచి 17 దాకా మనం చదివితే తన అనుభవం గురించి చెప్పాడు. తనకు కలిగినటువంటి అనుభవం, దమస్కు మార్గం దగ్గర తనకు కలిగినట్టు అనుభవం. అవును, తనకు దమస్కు మార్గం దగ్గర అకస్మాత్తుగా ఒక గొప్ప వెలుగు, ఏం జరిగిందో మరి తెలియదు. దివిటి వెలుగు కాదు అది, దినముందు కనిపించే వెలుగు కాదు, ఒక ప్రత్యేకమైన వెలుగు. ఆ వెలుగు నన్ను అడ్డుకుంది. ఆ వెలుగును ధరించినట్టు వ్యక్తి అని కాదు, వెలుగును పట్టుకున్న వ్యక్తి అని, కాంతిని దిలతే ఆ దీపాన్ని పట్టుకున్న వ్యక్తి అని కాదు, ఆ వెలుగు. దేవుని స్తోత్రం. మూడోది ఆయన చెప్పుకుంటున్న విషయం, తనకు ఒక అనుభవం కలిగింది.
He touched him. తనకు ఒక అనుభవం కలిగింది. 17వ వచనంలో, యెరూషలేములో దేవాలయంలో నేను ప్రార్థన చేస్తుండగా పరవశుడిని అయిపోయాను, పడిపోయాను అని మొదట, తర్వాత పరవశుడిని అయిపోయాను. ఈ మధ్యలో పరివర్తనం చెందాను. తన జీవితంలో జరిగిన అనుభవాల గురించి చెప్తున్నాడు. మన జీవితంలో కొన్ని అనుభవాలు ఉండాలి మనకు. We should have some personal experiences with the Lord. దేవునితో ఉందా ఒక పర్సనల్ డీలింగ్, పర్సనల్ లావాదేవీ? లేదు అంటే దేవునితో మనకు ఒక కౌంటర్, దేవునితో ఒక అటాచ్మెంట్, సంబంధమైనటువంటి అటాచ్మెంట్లోంచి వచ్చినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు. మూడోది తన అనుభవం గురించి చెప్తున్నాడు. నాలుగోది అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 18వ వచనంలో మనం గమనించినట్లయితే,
అప్పుడైనా నీవు త్వరపడి యెరూషలేమునకు విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యం అంగీకరని నాతో చెప్పెను.
నన్ను గురించి అనగా యేసు అనేటువంటి నా గురించి నువ్వు ప్రజలకు చెప్తావు, నీ సాక్ష్యాన్ని ఎవరు అంగీకరించరు, నీ సందేశాన్ని అంగీకరించరు. నువ్వు మారావో లేదో అనే అనుమానం నీ మీద ఉంటుంది ప్రజలకి. నిన్ను నమ్మరు, శిష్యులు నిన్ను నమ్మరు. నమ్మనప్పుడు నీ మెసేజ్ నేను నమ్ముతారు. నిన్ను నమ్మనప్పుడు నువ్వు అంటే భయపడిపోయి పైన భయము కనబడినట్టుగా వ్యక్తం చేసి నటిస్తూ, అమ్మో వీడిని నమ్మడానికి వీల్లేదు, మనల్ని మెల్లగా పట్టుకొని తీసుకొని పోతాడేమో, ఒక కన్ను వేసి సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉన్నట్లుగా, సీసీ కెమెరా యొక్క నిఘాలో ఉన్నట్లుగా వీడిని కొద్దిగా కనిపెట్టాలి అన్నట్టుగా కనిపెడుతున్నారు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో శిష్యులు ఎవరు ఆయన్ని నమ్మలేదు అని రాయబడింది. మన మార్పును కూడా ప్రజలు నమ్మకపోవచ్చు, అంగీకరించకపోవచ్చు. ఆయనే మారాడు ఉండండి, ఏం మాట్లాడతారు మీరు, ఆయన మారలేదండి, మారలేదండి, మారినట్టు నటిస్తున్నారని చెప్పే అవకాశం ఉంది. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయము మూడవది, అతనికి తిరస్కారము సిద్ధంగా ఉంది. నీవు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నావు, ఆ సాక్ష్యాన్ని ఎవరు అంగీకరించరు. నీ సాక్ష్యాన్ని ఎవరు, నువ్వు సాక్ష్యం చెప్తావు, నీ సాక్ష్యాన్ని ఎవరు అంగీకరించరు. నువ్వు పాట పాడతావు, నిన్ను ఎవరు అంగీకరించకపోవచ్చు. నువ్వు ప్రసంగించవచ్చు, నిన్ను ఎవరు అంగీకరించకపోవచ్చు. మనల్ని అంగీకరించకపోవచ్చు ఆరంభంలో, పిల్లోడని, అనుభవం లేదని, చిన్నవాడని ఇలా తృణీకరించవచ్చు. కానీ మెల్లగా మన పరిస్థితులు మారిపోతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 22వ అధ్యాయము 21వ వచనం, అక్కడ రాయబడిన మాట,
అందుకు ఆయన వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదనని నాతో చెప్పెను.
వెళ్ళు, గో గో గో, అది కమాండ్మెంట్. గో అనేది గ్రేట్ కమిషన్లో భాగం. గో అనేది దేవుని యొక్క ప్రణాళికలో భాగం. వెళ్ళు, ఉన్నావు, నిలిచావు, వెళ్ళు, మళ్ళీ తిరిగి రా, వెళ్ళు, అన్ని జనుల దగ్గరికి వెళ్ళు, నిన్ను పంపుదును. వెంటనే ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుండ్రి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతుకు తగదు.
అని వాళ్ళు అన్నారు. ఆయన మీద అటాక్ చేశారు. సరే, దాని మీద మనం వెళ్ళలేదు. మనం ఆలోచిస్తున్న విషయం, అతడు తను చెప్పుకున్న సమాధానాలు 5 విధాలైన సమాధానం, తన నేపథ్యం గురించి, తన క్రూరత్వం గురించి, తన అనుభవం గురించి, తన తిరస్కారం గురించి, తనకు కలిగేటువంటి తిరస్కారం గురించి, ఐదోది తన సేవా క్షేత్రం గురించి. మీ మధ్యలో కాదండి మినిస్ట్రీ, నా మినిస్ట్రీ అన్ని జనుల మధ్య అని చెప్పుకోవడాన్ని బట్టి, తర్వాత అక్కడితో తను చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి మనం చెప్పుకోవాల్సిన సమాధానం ఒకటి ఉంది. వాటిని సమర్థవంతంగా చెప్పుకోవడానికి ప్రభు రాబోయే రోజుల్లో మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.